Hello hi friends, welcome back to Yeshu Creations. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. సో మన ఛానల్ ఎవరైనా కొత్త చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇప్పుడు వీడియోలోకి అయితే వచ్చేసాము. కట్ వర్క్ హ్యాండ్స్ అండి, డబల్ కట్ వర్క్. సో మన శారీలో క్లాత్ వచ్చేసి కింద సైడ్ బోర్డర్ కింద అటాచ్ చేసేస్తున్నాం మనము. చూసారు కదా, కట్ వర్క్ నీట్గా సింగిల్ పాదం పెట్టేసుకొని నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత బోర్డర్ లెక్క స్టిచ్ చేసేసుకోవాలి. స్టిచ్ చేసేసుకొని బ్లౌజ్కి అటాచ్ చేసుకోవడం అండి. ఐరన్ చేసేసుకుందాం నీట్గా. ఐరన్ చేసేసుకొని అది కింద సైడ్ ఫోల్డ్, లోపల సైడ్ ఫోల్డ్ చేసుకోవాలండి, బయట కనిపించకుండా. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసేసుకొని నీట్గా హ్యాండ్కి, మెయిన్ హ్యాండ్కి అటాచ్ చేసేసుకోవడం అండి. చూసారు కదా వీడియో. ఎవరైనా ఫుల్ వీడియో చూడకపోయి ఉంటే మన యూట్యూబ్ ఛానల్లో లింక్ పోస్ట్ చేశాను, చూసేసండి. లింక్ క్లిక్ చేసి 1 ఇంచ్ గ్యాప్లో మనం స్టిచ్ చేసేసుకోవాలండి. 1 ఇంచ్ పెట్టుకోవచ్చు, 1.5 ఇంచ్ పెట్టుకోవచ్చు. నేనైతే 1 ఇంచే పెట్టుకున్నానండి. చూసారు కదా, చాలా లుక్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ట్రెండింగ్, చాలా ట్రెండ్ అవుతుంది. ఓకే అండి, బాయ్ బాయ్.